హాయ్ అండి, welcome back to our channel MaaintiPodharillu. ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఊరికి పోతున్నా మా అమ్మ వాళ్ళ ఇంటికి. అయితే ఇక కొంచెం వీడియో తీసిన అనమాట. మంచిగా చేనులన్నీ దుక్కులు మంచిగా నీట్గా వేసి పెట్టి, రోనికార్తి కదా, వర్షాలు గిన పడితే మంచిగా రోనికార్తిలో విత్తనాలు వేస్తే గట్టిగా బలంగా ఉంటాయి అన్నమాట. మంచిగా పండుతుంది పంట, ఒక్క గడ్డి పూస కూడా లేదు. ఇక్కడేమో కరువు పని చేస్తారు పొద్దున పొద్దున్నే 7 గంటలకు అనమాట. ఇది గవర్నమెంట్ది కరువు పని చేస్తారు. పొద్దున 6 గంటలకు 7 గంటలకు పోతారు, 9 గంటలకు వస్తారనమాట. ఇక దుక్కులు గిట్ల అన్నీ సాపు చేసి పెట్టిర్రు. మా ఊరు వచ్చేసింది మోత్కూరు. అయితే ఇక ఎండ బాగా కొడుతుంది అనేసి ఇంకా బావి కాడికి పోయినాం అనమాట మేము. మా చెల్లె, నేను, మా చెల్లె పిల్లలు అందరం పోయినాం బావికాడికి. బావికాడ చింత చెట్టు కాడ చల్లగా ఉంటుంది అనేసి ఇక ఇంటికాడ కూర్చోకుండా బావికాడికి పోయినాం అనమాట. మస్తు ఎండలు కొడుతున్నాయి. మళ్ళీ 2 రోజులు చల్లగా ఉంది, మళ్ళీ ఎండలు బాగా అయినాయి. ఇక అయితే ఇంకా ఇదేమో సైకిల్, మా బాప ఏం చేసిండంటే సైకిల్ ఒక పయ్య తీసేసి టైరు గుంటక వేసిండు అనమాట. దానికి వెల్డింగ్ చేయించిండు గడ్డి గిట్లా గుంటక కొట్టడానికి అనమాట. ఈ బెండ చెట్లల్లా ఇట్లా కొంచెం కొంచెం ఉన్నప్పుడు దాంతో ఇక గుంటకలాగా ఇట్లా కొడతారనమాట. ఈ బెండ చెట్లు కొంచెం వేసిర్రు. అయితే దాంట్లో ఇక మామూలుగా ఎడ్లతోటి అయితే నాగలు ఇట్లా గుంటక కట్టరాదు కదా, ఆ సైకిల్ దాంతో కొట్టచ్చు అనేసి అది చేసిర్రు అనమాట. ఇంకా ఇదంతా మా ఇల్లు కూడా అంతా దుక్కి నీట్గా దున్ని పెట్టిర్రు. ఇక విత్తనాలు వేయడానికి వర్షం రోనికార్తెల వర్షం పడితే వేస్తే మంచిగా పండుతాయి అనేసి దున్ని పెట్టిర్రు. ఇక మధ్యాహ్నం బెండ చెట్లకు అన్ని డ్రాగన్ ఫ్రూట్ చెట్లు ఇట్లు ఉన్నాయి అనమాట. ఒక 4-5 ఉన్నాయి. ఇదేమో బోడకాకరకాయ చెట్టు చిన్నగా ఉంది కానీ మస్తు పిందెలు పడ్డాయి. ఇప్పుడే కదా సీజన్, బోడకాకరకాయ కూర సంవత్సరానికి ఒకసారైనా తినాలంటారు కదా. ఇక మా అమ్మ వాళ్ళ బావి కాడ చాలా ఉన్నాయి అనమాట చెట్లు. పిందెలు కూడా మస్తు వేసింది చెట్టు. ఇవన్నీ పిందెలే. బోడకాకరకాయ చెట్టు ఫస్ట్ కాయ పడ్డ తర్వాతనే పూత వస్తుంది అనమాట. ఇది వచ్చేసి పుటపుటాలము. ఏమన్నా చిన్న పుండు ఇట్లా ఏమన్నా దెబ్బ తాకిందనుకో ఈ పసరు విండి పోస్తే ఎమ్మటే తక్కువ అవుతుంది అనమాట. పుటపుటాలం అంటాం అనమాట మేము. చిన్నప్పుడు ఏమన్నా రాయి ఇట్లా గీసుకపోయినా చాకు ఇట్లా తెగినా కానీ ఇది ఆకు పసరు గట్టిగా బాగా నలిస్తే మంచిగా పసరు వస్తుంది అనమాట. పసరు రాగానే ఆ పుండు మీద తెగిన దాని మీద పోయాలి. పోస్తే ఎమ్మటే 5 నిమిషాలలో నొప్పి తక్కువ అవుతుంది. మళ్ళీ వచ్చేసి ఇంకా స్కూళ్ళల్లో బోర్డులు ఉంటాయి కదా, అప్పుడు సిమెంట్ అవి ఉంటాయి కదా, సిమెంట్ పలకల అవి బోర్డులు నల్లగా ఉండేది కదా. ఈ ఆకు తీసుకుపోయి బాగా నలిసి రాస్తే మంచిగా తెల్లగా మంచిగా కనబడేది అనమాట. నల్లగా బోర్డులు తెల్లగా చాక్ పీస్ తోటి రాస్తే మంచిగా నీట్గా కనబడేది. మా సార్లు అయితే ఊరికే చెప్పేది, తీసుకురండి అమ్మ పుటపుటాలం చెట్టు అని చెప్పేది అనమాట. మా సార్ భాస్కర్ సార్ అని ఉండేది మాకు. ఇక మా అమ్మ అన్నం పెడుతుంది అనమాట అందరికీ. బావికాడ అన్నం తింటే ఎంత మంచిగా ఉంటుంది కదా, కారం పొడి అయినా సరే మంచిగా కడుపు నిండా తింటాం.
ఇక మా చెల్లె కూడా వచ్చిందనమాట నేను పోయిందని. ఇక మా చెల్లె పిల్లలు, మా చెల్లె, నేను, మా అమ్మ, మా బాబు తింటున్నాం. ఇది నేను చిన్నప్పుడు తిన్న గిన్నె అనమాట. ఇది మా పెద్ద తమ్ముడు నేను ఊరికే కొట్టుకునేది ఈ గిన్నెలో, నాకు కావాలి నాకు కావాలని, చెట్ల గిన్నె చెట్ల గిన్నె అనేది అప్పుడు. అప్పటి నుంచి ఇంకా ఉంది ఆ గిన్నె. మళ్ళా అరుగు చిన్నప్పటి రోజులు గుర్తొచ్చినాయి అనమాట. ఇంకా మామిడికాయ పచ్చడి వేసుకొని మేము వస్తున్నామని తెలియదు కదా, వాళ్ళు ఇద్దరు మందం వండుకున్నారు, తిన్నారనమాట కూర. మా బాబుకు పొద్దున కూర సాయంత్రం తినడు అనమాట, పొద్దున సాయంత్రం వండాలి. ఇక సాయంత్రం వండుకుందాం అనేసి కొంచెం వండుకొని తిన్నారట. ఇక పచ్చడి మా అమ్మ పచ్చడి ఇక పచ్చిపులుసు చేసుకొని వచ్చింది ఇంటికి పోయి. ఇక అన్నం తిన్నాము. ఇక మా బాబు మధ్యాహ్నం అయిందనమాట, 2 గంటలకు అట్లా. ఇక కళ్ళు రోజు ఒక సీసా కళ్ళు వాడికనమాట. ఇక కళ్ళు తాగుతుండు. ఇక తర్వాత వచ్చేసి ఇంకా కళ్ళు ఇట్లా తాగిన తర్వాత కొంచెం చల్లబడ్డది అనమాట. ఒక 5 అట్లా అయింది టైము. ఇక మా అమ్మ ఇట్లా బెండ చెట్లలో గడ్డన్న వీకుదామనేసి ఇక గడ్డి తీస్తుర్రు అనమాట. ఇక నేను కొంచెం వీడియో క్లిప్ తీసిన. కొంచెం చిన్న చిన్నగా ఉంది, మళ్ళీ పెద్దగా అయినాక అయితే మళ్ళీ చెట్లు పోతాయి అనేసి ఇక గడ్డి అంతా తీస్తుంటే ఇక మా చెల్లె బిడ్డ నేను కూడా తీస్తాను, ఆమె పోయింది, ఆమె కూడా తీస్తుంది. నిన్న నీళ్ళు పట్టిరు అనమాట. ఒక రోజు ముందు నీళ్ళు పడితే మంచిగా వస్తుంది గడ్డి. ఇదేమో కోయిగూర అనమాట, కోయిగూర అలికిండు మా బాపు, కొంచెం ఎక్కువనే అలికిరు అనమాట. ఇవి వచ్చేసి డ్రాగన్ ఫ్రూట్ చెట్లు. ఇప్పటికీ ఒక 7-8 పండ్లు పండినాయి, కాయలు కాసి మంచి పింక్ కలర్ డ్రాగన్ ఫ్రూట్ అనమాట ఇది. మళ్ళీ ఒక 3 మొగ్గలు వేసినాయి పిందెలు, పెద్దగా అయినాయి. ఇట్లా కడిలాగా అయితే మంచిగా వస్తుండే కానీ కడిలాగా వేయలేదనమాట. ఇక సాయంత్రం వచ్చేసి 6 గంటలకు ట్రాక్టర్ వచ్చిందనమాట చిలక దున్నడానికి. పొద్దంతా వేరే వాళ్ళకి పోయిర్రు, ఇక సాయంత్రం వస్తుంది అన్నాడట ఆయన. ఇక సాయంత్రం వచ్చి ఇక మా అమ్మోళ్ళది చిలక దున్నుతుండ అనమాట ట్రాక్టర్ ఆయన. ఇక సాయంత్రం 7 గంటల దాకా బావికన్నే ఉన్నాం. అసలు ఇంటికాడ వేడిగా ఉంది, అసలు కూర్చోలేకపోయినాం అనమాట. అందుకే బావికన్నే ఉన్నాం. సాయంత్రం 7 గంటల దాకా, నైట్ అయింది, 7 గంటలకి ఇంటికి పోయినాం అనమాట. ఒక 2 సార్లు అట్లా దున్నిండు అనమాట ఇక ట్రాక్టర్ తోటి డ్రైవరు. ఇక మా అందరూ ఇక దున్నుతుంటే ఏమన్నా చెత్త గిట్ల ఉంటుంది కదా, చెత్త గిట్ల ఒక్క దగ్గరికి అంటే ఇక మనం ఏమన్నా ఎదురేసుకోవాలన్నమాట. ఇదంతా ఇక మా అమ్మోళ్ళదే చిలుక. ఈడున్న 2 ఎకరాలు ఉందన్నమాట వాళ్ళకి, ఎకరంన్నర 2 ఎకరాలు ఉంటుంది. ఇది ఈ గ్రీన్ కలర్ కనబడ్డ కాంచి అంతా ఇక చెత్త గిట్ల గడ్డి ఏమన్నా ఎండిపోయిన చెత్త గిట్ల ఉంటే ఏరేసుకోవాలన్నమాట ట్రాక్టర్ దున్నుతుంటే. ఇక అందరం ఆడ నిలబడి ఇక కొంగలు దున్నుతా ఉంటే పురుగులు వస్తాయి కదా, కొంగలు నాగలి ఇట్లా దున్నుతుంటే వెనకంగా తిరుగుతాయి అనమాట పురుగుల కోసం. అవే మేత కదా, పురుగులే తింటాయి అవి. ఇది వచ్చేసి మా తాతది సమాధి అండి, మా తాత సమాధి అనమాట. మా తాత స్వాతంత్ర సమరయోధుడు అనమాట. అయితే ఇక ఎప్పుడు చాలా సంవత్సరాలు అయింది, 1987లో చనిపోయిండు మా తాత.
అయితే ఇంకా వాళ్ళే ఇంకా మొత్తం సమాధి ఇట్లా కట్టించిర్రు అనమాట, పార్టీ వాళ్ళే. గురువారం 12 తారీఖు 3వ నెల 1987 గురువారం రోజు చనిపోయిండు సాయంత్రం 4 గంటలకు. డేట్ కూడా రాసి పెట్టిర్రు అప్పట్లోనే, మేము చిన్నగా ఉన్నాం అప్పుడు. పైన సుత్తకొడవలు గుర్తు కూడా పెట్టిర్రు అనమాట. ఇక మా బాపు నాటుకోడి కూర తెచ్చిండు. ఇక అది ఇక కూర ఇట్లా తెల్లారనమాట ఇది. ఇక కూర ఇట్లా కట్టెల పొయ్యి మీద వండితే బాగుంటుంది కదా చికెన్ కూర. పొయ్యి మీద వేసి మంచిగా అన్ని కలిపి పైన ఒక దాంట్లో నీళ్ళు పోసి పెట్టాలన్నమాట. పెడితే మంచిగా ఉడుకుతుంది, మన వాటర్ పోయని అవసరం లేదు. ఇక కోడి కూర ఇట్లా వండుకొని ఇక తిని మళ్ళీ మధ్యాహ్నానికి ఇంకా బావి కాడికి పోయినాం అనమాట. మళ్ళీ తెల్లారిది ఎండ కొడుతుంది, మళ్ళీ బావి కాడికి పోయినాం. ఇక ఈ బొమ్మనేమో ఈ వరి ఇట్లా నారు పోసిన తర్వాత కొంగలు కోతులు ఇట్లా రాకుంటే ఇది పెడతారనమాట. మనిషి ఉన్నాడు అనుకొని అవి రావు అనమాట అక్కడికి. ఇక అయితే మొన్న ఇక రోండ్లు ఇత్తనాలు వేసిరట ఇక్కడ. పత్తి గింజలు పెడితే వానలు పడతలేవు అనేసి నీళ్ళు కడుతురు బోర్లు ఉన్నోళ్ళు, మా చిలక పక్కకోళ్ళు ఉన్నోళ్ళు అనమాట. ఇల్లు ఎండిపోతున్నాయి చెట్లు, పాపం పత్తి చెట్లు. ఇది వచ్చేసి తాటిపండు. తాటిపండు ఎంతమందికి ఇష్టమో ఎంతమందికి తెలుసో కామెంట్ బాక్స్లో చెప్పండి. మాకైతే చాలా ఇష్టం. మేమైతే చిన్నప్పుడైతే మస్తు తినేది, చెట్ల మించి రాలంగానే తీసుకుపోయి కాల్చుకొని తినేది అన్నమాట. చాలా టేస్ట్ ఉంటుంది, చాలా బలం కూడా మంచిది. ఇక వచ్చేసి చెట్టు కాడికి పోయినాం. ఇంకా పోయి వేడిగా బాగా వేడిగా ఉందనేసి కొంచెం సగం దూరం కట్టలాగేసి నీళ్ళు పట్టినాం అనమాట. చల్లగా వస్తుంది గాలి అని నీళ్ళు పట్టి ఒక సైడు ఇక ఆడ సాప గిట్ల వేసుకొని పడుకున్నాం అనమాట. ఇక మా బాపేమో డ్రాగన్ ఫ్రూట్ చెట్లకు, దొండ చెట్లకు వాటన్నిటికీ నీళ్ళు పడుతుండు. మోటార్ పెట్టి ఇక నీళ్ళు పడుతుండు అనమాట. ఇక్కడ ఏమో కోకిల బ్లాక్ కలర్ కనబడుతుంది కదా, అది కోయిల అనమాట. మా చెల్లె కొడుకు అది కూ అంటుంటే వీడు కూ అంటే ఉరతనే ఉందనమాట. మనం ఎంత అంటే అంతకంటే ఎక్కువ అంటది అది, తిడుతూ ఉంటుందట మనం అనకపోతే, ఆగిపోతే. ఇక చింత చిగురు, చింత చెట్టు కదా ఆడ ఉంది, చింత చిగురు కూడా తెంపినాం నేను తీసుకొద్దామనేసి. ఇక చింత చిగురు తెంపినాం అనమాట సాయంత్రం 6 గంటలకు మళ్ళీ తెల్లారి. మంచిగా చాలా ఉందన్నమాట. ఇప్పుడే కదా ఇగురు పెట్టే చెట్లు, వర్షం పడి చింత చిగురు బాగుంది. సరే తెంపుకపోదాంలే. చింత చిగురు రొట్టె చేపలు, చింత చిగురు కోడిగుడ్డు కూర, చింత చిగురు బోటి చాలా బాగుంటాయి ఇవన్నీ. చింత చిగురు కోడిగుడ్డు కూడా మంచిగా ఉంటుంది. చింత చిగురు మటను, చింత చిగురు చికెను ఇవన్నీ వండొచ్చు. టేస్ట్ అయితే సూపర్గా ఉంటాయి. ఇక్కడైతే మనకు 10 రూపాయలకి ఇంత పిడికడు కూడా పెట్టరు. మనకు చెట్లు ఇట్లా దగ్గర ఉంటే తెంపుకొచ్చుకుంటే మస్తు మంచిగా ఉంటుంది, టేస్ట్ కూడా మంచిది అనమాట చింత చిగురు.
ఇక ఇంత తెంపుకొచ్చిన అనమాట. ఇంకా మాకు ఒక రోజు అవుతుంది అంతే అది. ఇంకా చాలా మంది ఉంటాం కదా, తెంపుకొని వచ్చినాం అనమాట. ఇక మా బాపు రాళ్ళ పువ్వు తీసుకొచ్చిండు అనమాట. ఈ రాళ్ళ పువ్వు కూర అయితే చాలా టేస్ట్గా ఉంటుంది. కోడిగుడ్డు కూర ఎట్లుంటుందో అంత టేస్ట్ ఉంటుంది అనమాట. ఇక ఇట్లా కానీ తెంపడం అయితే చాలా రిస్క్ ఇది. ఇట్లా పువ్వులు ఉంటాయి కదా, ఒక్కొక్క రిక్క ఇట్లా తెంపాలన్నమాట. మస్తు టైం పడుతుంది. మాకు ఒక 2 గంటలు పట్టింది అది. కొంచెం ఒక అర్ధపావు కూడా అది రిక్కలు వెళ్ళలేదు, కానీ 2 గంటల టైం పట్టింది. కొంచెం కొంచెం అందరం తెంపినాం. మా చెల్లె బిడ్డ, మా చెల్లె, నేను, మా అమ్మ, మా బాపు. ఇక తెంపుకొని ఇంటికి వచ్చిన తర్వాత ఇక మా అమ్మ సర్వపిండి పెట్టింది అనమాట. ఇక సర్వపిండి తినురని అప్పాలు చేద్దాం అన్నది, కానీ ఊరికే అప్పాలు తింటూనే ఉన్నాం కదా అనేసి ఇక సర్వపిండి పెట్టమంటే సర్వపిండి పెట్టింది. మా అమ్మ అయితే వంటలు చాలా బాగా చేస్తుంది అనమాట. కూరలైనా ఏదైనా సరే మంచిగా చేస్తుంది, టేస్ట్ బాగుంటాయి. ఇక సాయంత్రం పూట ఇంటికి పోయిన తర్వాత ఇది ఇక సర్వపిండి పెట్టి ఇక తిన్నామన్నమాట. మా బిడ్డకైతే మస్తు ఇష్టం మా అమ్మ చేసిన వంటలు. ఈడ ఉన్న మా అమ్మ వాళ్ళు ఇక్కడ ఉన్నప్పుడు ఇక రోజు పోయి తినేది మా అమ్మ వాళ్ళ ఇంటికాడ. కరోనా అప్పుడు ఇక ఊరికి పోయినా అనమాట. ఇక అక్కడే ఉన్నారు వాళ్ళు. ఇక సర్వపిండి సాయంత్రం సర్వపిండి పెట్టుకొని మళ్ళీ పల్సగా పెడుతుంది మా అమ్మ. పెడితే నేను కూడా పల్సగా పెడతా. ఇక చాలానే పెట్టింది, ఒక చేరో చేరున్నర బియ్యం పిండితోటి పెట్టింది అనమాట నైట్. ఇక సాయంత్రం పూట మళ్ళా బయట కూర్చొని అందరు ఊర్లలో ఎట్లుంటారో అందరు వస్తారనమాట. ఎవరన్నా పోతే అందరు వచ్చి మంచిగా అరుగుల మీద కూర్చొని ముచ్చట పెట్టుకుంటూ కూర్చుంటారు. ఇక ఇది మా ఈ బస్ స్టాప్లో అనమాట, బస్ స్టాండ్లో, మోత్కూరు బస్ స్టాండ్లో పొద్దున్న నేను బస్సుకు వచ్చిన. అయితే కోతులు ఇక తెల్లారి ఇది 5:30 అవుతుంది టైము, అప్పుడే ఎలుగైంది అనమాట. కోతులు పోతున్నాయి ఇక మేతకు. పిల్లల్ని చూడండి ఎట్లా పట్టుకున్నాయో, ఇట్లా పిల్లల్ని కిందికి వెళ్ళి పట్టుకొని పోతాయి, వదిలిపెట్టకుండా బిర్రగా పట్టుకొని పోతాయి అనమాట. కొంచెం వీడియో క్లిప్ తీసిన అనమాట. ఓకే అండి, వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.